Superstar Mahesh Babu re release movie Khaleja movie చూడడానికి వచ్చారు అనుష్క శెట్టి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఖలేజా మూవీలో సూపర్ స్టార్ మహేష్ సరసన అనుష్క శెట్టి నటించిన విషయం మనందరికీ తెలిసిందే. వారిద్దరి కాంబినేషన్లో వచ్చిన ఈ మూవీ మంచి సక్సెస్ను అందుకోవాలని చెప్పి అప్పట్లో అనుష్క కూడా చాలా చాలా రకాలుగా కోరుకున్నారట. అయినప్పటికీ కూడా మరి తనను ప్రేక్షకులందరూ ఆదరించలేదు. మేమిద్దరం కలిసి తీసిన ఆ సినిమా పట్ల చాలామంది వ్యతిరేకతను వ్యక్తం చేశారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు సూపర్ స్టార్ మహేష్ బాబు నేను ఇద్దరం కలిసి కూడా ఏ సినిమా కూడా తీయలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. మరలా ఒక ఛాన్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా సూపర్ స్టార్ మహేష్ బాబు పక్కన నటించే ఛాన్స్ వస్తే అస్సలు వదిలిపెట్టను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట అనుష్క శెట్టి. ఎన్ని ఏదైతేనే ఎప్పుడైతే మరి ఖలేజా రీ రిలీజ్ అని తెలిసిందో అప్పుడే చాలా ఉత్సాహపరచుకున్నాను, చాలా ఆనందం అనిపించింది. ఖచ్చితంగా ఆ సినిమా చూడాలి అని చెప్పి ఆ సినిమా చూడటానికి వెళ్ళినప్పుడు రెస్పాన్స్ అయితే మామూలుగా లేదు. అప్పట్లో అంత సంతోషం లేదు, కానీ ఇప్పుడు రీ రిలీజ్ అయిన తర్వాత ఇన్ని సంవత్సరాలకు, దాదాపు 15 సంవత్సరాలు కావస్తుంది ఆ సినిమా తీసి, ఇప్పుడు ఇంత మంచి రెస్పాన్స్ రావడం నాకైతే 1000 కళ్ళతో చూసినట్టు అనిపిస్తుంది, చాలా సంతోషంగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట అనుష్క శెట్టి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.